వ్రతానికి కావాల్సిన గ్రాసరీస్ అండ్ పూజా ఐటమ్స్ తీసుకొద్దాం పదండి. ఇవాళ వెదర్ మంచిగా ఉండే, చల్లగా కాదు వేడిగా కాదు, సూపర్ ఉందన్నమాట. పూజా సామాగ్రి అంతా ఇలాంటి స్టోర్స్ సపరేట్ గా కానీ లేదా ఇండియన్ గ్రాసరీ స్టోర్స్ లలో దొరుకుతాయి. ఎంట్రీలోనే ఏ సీజన్ కి తగ్గట్టుగా ఆ సీజన్ కి తయారు చేస్తారు. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి శివునికి సంబంధించింది, అండ్ మొన్న దివాళీ అయిపోయింది కాబట్టి దివాళీకి సంబంధించినవి ఉన్నాయి. సో బేసికలీ ఇక్కడ పూజకి దేవునికి సంబంధించిన ఆల్మోస్ట్ అన్ని దొరుకుతాయి. ఈవెన్ ఫ్రెష్ గా ఫ్లవర్స్, లీవ్స్, బనానా లీవ్స్ కానీ మామిడాకులు, తమలపాకులు, you name it, they will have it, including fresh coconuts. Indian గ్రాసరీలలో coconuts తీసుకుంటే మంచిగా ఉండేమో భయం ఉంటది, ఇక్కడ మాత్రం సూపర్ ఉండే. మాకైతే లోపల పువ్వు కూడా వచ్చింది, అంత మంచిగా ఉండే అనమాట. సో అట్లా నేను పూజకు కావాల్సినవి అన్ని తీసుకున్నా. అండ్ పూల విషయానికి వస్తే సన్నజాజులు తీసుకోవడం ఈ మధ్య స్టార్ట్ చేసిన. సన్నజాజులకు మంచి స్మెల్ ఉంటుంది అనమాట. సో ఈవెన్ ఒక 5-6 గంటలు బయట ఓపెన్ చేసి పెడితే పువ్వులు కూడా విచ్చుకుంటున్నాయి. ఈ స్టోర్ కి వస్తే మాత్రం నాకు close to a temple India feeling వస్తాయి because of the flowers freshness and ఆ స్మెల్ వల్ల. అండ్ ఇక్కడ పెళ్లిళ్ళకు, గుళ్ళకు కూడా పెద్ద పెద్ద ఆర్డర్లు ఇక్కడ నుండి తీసుకుంటారు. సో అట్లా నేనైతే నాకు కావాల్సిన సామాన్ అంతా తీసుకొని బయలుదేరిన. ఎవరి దగ్గరికి నెక్స్ట్ షాట్ లో.